Welcome to Channel five News.
కనీస వేతనాలను ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు.
అందరూ ఇంకా పలకుండా మెదలకుండా పోతే గొర్రెలు వచ్చారు, గొర్రెలు పోయారు అని అడుగుతారు మనల్ని. కానీ
ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. అంగన్వాడీల న్యాయమైన కోరికలు వెంటనే, అంగన్వాడీల న్యాయమైన కోరికలు వెంటనే. గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
ముప్పై సంవత్సరాల నుంచి పిల్లలకు, గర్భవతులకు, బాలింతలకు పౌష్టికాహారం అందిస్తూ వాళ్ళకి ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా కూడాను పదిహేను రకాల సేవలు చేస్తున్నటువంటి అంగన్వాడీలను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు పాదయాత్రలో వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు జీతాలు పెంచుతాను, మీ అందరికి కూడా ఉద్యోగ భద్రత కల్పిస్తాను, అట్లాగే ఇతర డిమాండ్ల మీద కూడా మాట్లాడి పరిశీలించి పరిష్కారం చేస్తాము అని చెప్పి ఆయన ఇచ్చిన హామీనే ఇది. ఈరోజు మేము కొత్తగా డిమాండ్లు రాసుకొని వచ్చి ముఖ్యమంత్రి గారిని అడగటం లేదు. ఆయన ఏదైతే చెప్పాడో ఈ నాలుగు సంవత్సరాల నుంచి అంగన్వాడీల గురించి మరిచిపోయి రకరకాల వ్యక్తులకు, రకరకాల వృత్తుల వాళ్ళందరూ కూడా బటన్ నొక్కుతా ఉన్నారు. మీరు చెప్పే ప్రతి ఒక్క పని మేము చేస్తున్నాము, గవర్నమెంట్ అండర్టేకింగ్లో ఉండి పెరిగిన ధరలకి మేము బతకలేకున్నామయ్యా, నువ్వు వాగ్దానం ఇచ్చింది మీకు మళ్ళా గుర్తు చేస్తున్నాము, మా జీతాలు పెంచు అని అంటే ఈరోజు ఏడో రోజు మేము సమ్మె చేస్తూ ఉన్నా కూడాను తూతూ మంత్రంగా చర్చలకు మా నాయకుల్ని సిఐటి వాళ్ళని పిలిచి చర్చలు పరిష్కారం చేయకుండా పంపించడం అనేది ఈ ముఖ్యమంత్రి గారు తగదు అని కూడా చెప్తా ఉన్నాము. అబద్ధాలు చెప్తున్నారు ఈ ముఖ్యమంత్రి. నాలుగు వేల ఐదు వందల అంగన్వాడీలకి నేను వచ్చిన తర్వాత పెంచుతా పెంచాను అని చెప్తా ఉన్నారు. ఇది శుద్ధ అబద్ధము. వెయ్యి రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. ఇప్పుడు వంట గ్యాస్ కానీ, కరెంటు బిల్లులు కానీ, ఇంటి రెంట్లు కానీ, లేదంటే రోజువారీ ఖర్చు పెట్టేటువంటి ఖర్చులు కానీ, అట్లాగే సరుకుల ధరలు కానీ, లేదంటే మనం కడుతున్న పన్నులు కానీ, చెత్త పన్ను కానీ, ఇలాంటివన్నీ కూడాను విపరీతంగా పెంచేసి అవన్నీ మేము భరిస్తూ ఉన్నాము. మీరిచ్చే ఏడు వేలు పదకొండు వేల ఐదు వందలు సరిపోవటం లేదు. కనీసం తెలంగాణలో పదమూడు వేల ఆరు వందలు ఇస్తున్నారు. నిన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు పద్దెనిమిది వేలు చేస్తున్నట్టుగా కూడాను నిన్న ప్రకటించడం జరిగింది అంగన్వాడీలకు.
ఏం మేము ఆంధ్రప్రదేశ్లో ఉన్న అంగన్వాడీ వాళ్ళము అక్క చెల్లెళ్ళం మీకు కనిపించటం లేదా అని అడుగుతా ఉన్నాము.
అంగన్వాడీ టీచర్లు అండ్ హెల్పర్లు ఈ రోజుకి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ న్యాయమైనటువంటి సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏడవ రోజుకి చేరినటువంటి నిరవధిక సమ్మె మేము సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని అమలు చేయమంటున్నాం. ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయమని చెప్తా ఉన్నాం. అసాధ్యమైనటువంటి హామీలేం కాదు, ప్రభుత్వం న్యాయమైనటువంటి హామీలను అమలు చేయమంటా ఉన్నాం. ఏం చెప్పాడంటే ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలంగాణ ప్రభుత్వం కంటే నేను అధికారంలోకి వస్తే నేను ఎక్కువ జీతాలు ఇస్తానని చెప్పాడు, మీ సమస్యల్ని పరిష్కరిస్తానని చెప్పాడు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కువ జీతాలు ఇవ్వకపోగా అంగన్వాడీ టీచర్లకి పదిహేను రకాల యాపుల ద్వారా పనులు పెట్టి వాళ్ళని మనోవేదనకు గురి చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు అక్క చెల్లెళ్ళు అని చెప్పి అందరు నెత్తిన చేతులు పెట్టి ఈరోజు వాళ్ళకి చెల్లెళ్ళకి అక్కలకి జీతాలు ఇవ్వకపోవటం ఏంది? మరి మెక్కి మరి ఎమ్మెల్యేలు ఈరోజు మంత్రులు మీ సహచరులు అందరూ కూడా లక్షల రూపాయలు మరి తీసుకుంటున్నారు కదా అలవెన్సులు జీతాలు. మరి వీళ్ళకి ఇవ్వటానికి ఏమని అడుగుతా ఉన్నాం సిఐటియుగా. మేము ఒకటే చెప్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేస్తా ఉన్నాం, వెంటనే అంగన్వాడీ అండ్ హెల్పర్ల న్యాయమైనటువంటి సమస్యలన్నింటినీ పరిష్కరించాలా, మీరు పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రభుత్వం ఎనిమిది రోజులు ఏడు రోజుల నుంచి సమ్మె చేస్తూ ఉంటే ఇప్పటి వరకు స్పందించకపోవటం సరైంది కాదు. మధ్యలో మాత్రం శుక్రవారం రోజు సాయంత్రం మంత్రివర్గం సమావేశం జరిగి వాళ్ళు ఏమన్నారంటే, అయా జీతం కాక మిగతా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. రాష్ట్ర ప్రభుత్వం ఆయన చెప్పినటువంటి వాగ్దానాన్ని అమలు జరపని మనోళ్ళు అడుగుతున్నారు. అడిగి అడిగి నాలుగున్నర సంవత్సరం నుంచి అడిగి ఈరోజు సమ్మె చేస్తున్నారు. అందుకని ఈ ఏడు రోజుల నుంచి కనీసం స్పందించాల. మన రెహనా బేగం గారు చెప్పినట్టు, అయా మేము ఇంత పెంచుతున్నాం, తర్వాత ఇంక ఇంత పెంచుతామని ఆ మాట అన్నా చెప్పాలా. అది చెప్పాలా. మీకు పని భారాన్ని తగ్గిస్తామని చెప్పాలా. మిగతా డిమాండ్స్ సంగతి పరిశీలిస్తాం, ఆలోచిస్తాం, పరిష్కరిస్తాం అని మాట చెప్పాలా. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్, రాష్ట్ర ప్రభుత్వం ఫండ్స్ కలిపి ఈ యొక్క సిడిపి శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యాన ఇదంతా నడిపి చేస్తూ ఉన్నారు. అందువల్ల దీన్ని మరింత పటిష్టవంతంగా చేయాలి. తల్లుల యొక్క బిడ్డల యొక్క బాల మరణాలు గతంలో వెయ్యి మంది బిడ్డలు పుడితే నూట ఇరవై మంది చనిపోయేవాళ్ళు దాదాపు ఒక ఇరవై ముప్పై ముప్పై ఏళ్ళ కిందట. ఈ రోజు వచ్చేసరికి నలభై మంది మాత్రమే బిడ్డల మరణాలు బాగా తగ్గిపోయినాయి. అంటే మన వాళ్ళందరూ పోషకాహారం ఇచ్చి తల్లులకి బిడ్డలకి ఇచ్చి ఆ యొక్క మరణాల సంఖ్యను తగ్గించటం, బిడ్డల్ని ప్రాణాలతో మరింత శక్తివంతంగా తయారు చేయటంలో శిశు సంక్షేమ శాఖ, అంగన్వాడీలు చాలా ముఖ్యమైనటువంటి పాత్ర వహించినాయి. అది ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించింది. దాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాలుతో తన్నేటువంటి పరిస్థితి చేయకూడదు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కూడా కాలుతో తన్నే పరిస్థితి చేయకూడదు. మరింత పటిష్టవంతంగా చేయాలి. లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ఆదాని అంబానీకి ఇరవై ఐదు లక్షల కోట్లు కార్పొరేట్లకి దేశ సంపదను దోచిపెట్టారు ఈ ఏడెనిమిదేళ్లలో పదేళ్లలో. అటువంటి వాళ్ళు ఈ అంగన్వాడీ శిశు సంక్షేమ శాఖ డబ్బులు కేటాయించేదానికి ఏమి, మిగతా పేదలకు కేటాయించేదానికి ఆఖరికి వీళ్ళందరి మీద భారాలు మోపి కనీసం జీతం ఇవ్వండి పెరిగే ధరలకు అనుకూలంగా అంటే అది ఇవ్వకుండా నిర్బంధం ప్రయోగించేటువంటి పని చేయటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం.